రచన గానము చదరము వెంకటరావు, తెలుగు పండిట్, పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం పాలూరు గ్రామం. శ్రీనివాసుని యొక్క శతకము నుండి 104వ పద్యం గానం. మురిపించు మరిపించు ముద్దుల రూపం, నవ్వించు కవ్వించు నటనతోడా, చిత్రము చిత్రం చిన్మయ రూపము, చిత్రము నీమాయ చిత్రమయ్యే. మురిపించు మరిపించు ముద్దుల రూపం, నవ్వించు కవ్వించు నటనతో, చిత్రము చిత్రము చిన్మయ రూపము, చిత్రము నీ మాయ చిత్రమయ్యే, చిత్రము నీ మాయ చిత్రమయ్యే. మాయలో మము ముంచి మమ్మేల నీలితో, మాయలో మము ముంచి మమ్మేల నేలితో, లాహిరి లాహిరి మోహమిదియే, లాహిరి లాహిరి మోహమిదియే. అద్భుతమంతయును అద్భుతమయ్యెను, అద్భుతమంతయు అద్భుతమయ్యెను. వివరింపలేమయ్య విష్ణులీలా, వివరింపలేమయ్యా విష్ణులీలా. మురిపించు మరిపించు బుద్ధుల రూపం, నవ్వించు కవ్వించు నటనతోడా. నిజము నెరుగను వశమౌనే నీదు మాయా, నిజము నెరుగను వశమౌనే నీదు మాయ. శాంతి సౌఖ్యములను సగి సాకుమయ్యా, శాంతి సౌఖ్యములనొసగి సాకుమయ్యా. శ్రీనివాస హే శ్రీకరా శ్రీనివాస హే శ్రీకరా సిద్విలాస ఆ ఆ ఆ సప్తగిరివాస శ్రీధరా సప్తగిరివాస శ్రీధరా మురిపించు మరిపించు ముద్దుల రూపం నవ్వించు కవ్వించు నటనతోడ శ్రీనివాస హే శ్రీకర సిద్విలాస సప్తగిరివాస శ్రీధరా ఆ ఆ ఆ శరణు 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 సప్తగిరివాస శరణు శరణు.